జై వడ్డెర, వడ్డెర ఐక్యత, వడ్డెర ఐక్యత, వడ్డెరను వెంటనే, వడ్డెరను వెంటనే, వడ్డెరను వెంటనే, వడ్డెరను వెంటనే, వడ్డెరను వెంటనే. జై వడ్డెర, జై వడ్డెర. రాజన్న Sircilla జిల్లా కేంద్రంలోని ప్రెస్ క్లబ్ పరిధిలో ఈరోజు మన వడ్డెర కులస్తుల కోసం రాష్ట్ర అధ్యక్షులు శివరాత్రి ఐలమ్మల్ గారి ఆదేశాల మేరకు ఈరోజు ముప్పై మూడు జిల్లాలో మన వడ్డెరలను ఎస్టీ జాబితాలో చేర్చాలని చెప్పి ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేయాలనే ఒక ఆలోచనతోటి అతని పిలుపు మేరకు ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేసుకొని ఈరోజు ప్రెస్ మీ ముంగటికి రావడం జరిగింది. ముఖ్య విషయం ఏమంటే మమ్మల్ని వడ్డెర కులస్తులను ఎస్టీ జాబితాలో ఈ ప్రభుత్వం చేర్చాలని చెప్పి డిమాండ్ చేస్తూ, అలాగే మాకు ఈ ప్రమాశాత్తు మా కులస్తులు ఎవరైనా చనిపోతే వారికి ఎక్స్గ్రేషియాగా ఒక ఇరవై లక్షల రూపాయలు ఇవ్వాలని, అలాగే మమ్మలను ఎస్టీ జాబితాలో చేర్చాలని చెప్పి అసెంబ్లీలో తీర్మానం చేసి అసెంబ్లీ నుండి కేంద్రానికి పంపాలని చెప్పి డిమాండ్ చేస్తూ, అలాగే మాకు ఒక ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేసి వెయ్యి కోట్లు దానికి మంజూరు చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తూ, ప్రతి మండలంలో కూడా గురుకుల పాఠశాలలో మా వడ్డెర విద్యార్థులు ఎలాంటి రిజర్వేషన్ ఎలాంటి లేకుండా వారిని స్కూల్లో రిజర్వేషన్ ప్రకారం జాయిన్ చేయాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ, మాకు రాజకీయంగా ఆర్థికంగా బలపడేటట్టు ఈ ప్రభుత్వం మమ్మల్ని చూడాలని చెప్పి ఈ సందర్భంగా మా రాష్ట్ర అధ్యక్షుడు ఆదేశాల మేరకు ఈరోజు ప్రెస్ మీట్ నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న మా జిల్లా కమిటీ మండల అధ్యక్షులు మరి అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాం. అలాగే మమ్మల్ని ఖచ్చితంగా ఎస్టీ జాబితాలో చేర్చాలని చెప్పి ఈ సందర్భంగా రాజన్న Sircilla జిల్లా తరఫున మేము ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము. రానున్న రోజుల్లో మమ్మల్ని కూడా ఆర్థికంగా కావచ్చు, మాకు ఈ కాంట్రాక్టు దాంట్లో ఈఎండి లేకుండా కూడా మాకు వర్క్లు వచ్చేటట్టు చూడాలని చెప్పి ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము. అలాగే బండలపై క్వారీలపై పూర్తి హక్కులు కూడా మాకు కల్పించాలని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. జై వడ్డెరా, జై జై వడ్డెరా, వడ్డెల ఐక్యత, వడ్డెలను వెంటనే, వడ్డెలను వెంటనే.
తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడు శివరాత్రి ఐలమల్లు గారి ఆదేశాల మేరకు ముప్పై మూడు జిల్లాలలోని అన్ని జిల్లాల అధ్యక్షులు, మండల అధ్యక్షులు ఈరోజు ప్రెస్ మీడియాకు చెప్పేది ఏందనగా, మన వడ్డర్లను ఎస్టీ జాబితాలో చేర్చాలి మరియు మరి బండలపై పూర్తి హక్కు, గుట్టలపై పూర్తి హక్కు వడ్డర్లకు కల్పించాలని మరియు వడ్డర్లు రికార్డుదే కానీ డొక్కాడని బ్రతుకులు ఈ ప్రభుత్వాన్ని గుర్తి ఈ ప్రభుత్వం ఈ వడ్డర్లను గుర్తించాలని మరియు మేము వడ్డర్లు ఈరోజు ఒక రైతు పంట పండియాలంటే వ్యవసాయ బావులు తవ్వంది ఈరోజు రైతు పండించే పరిస్థితి లేదు. ఈరోజు కాలువలతోని పారించే వసతి కొన్ని ఏరియాలలో లే లేని పరిస్థితి ఉంది. ఈరోజు వడ్డర్లు లేకపోతే ఇవాళ పంట పండించే పరిస్థితి లేదు. కావున వడ్డర్లు బావదవ్వడానికి వాళ్ళకు కంప్రెషర్ బండ్లు ఏవైతున్నాయో వాటిని ప్రభుత్వం ఎస్పీ గారు కానీ, డిఎస్పీ గారు కానీ, ఎస్ఐ కానీ తీసుకుపోయి బండ్ల మీద కేసులు పెట్టడం జరుగుతుంది. ఈ యొక్క దీన్ని దృష్టిలో ఉంచుకొని మాకు ఈ కంప్రెషన్ బండ్ల మీద పర్మిషను ప్రభుత్వం నుండి ఇప్పించాలని ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లా నుండి నేను ఉపాధ్యక్షుని వంశీకృష్ణగా ఈ మన ప్రభుత్వాన్ని దయచేసి నేను కోరడం జరుగుతుంది. ఇంకో విషయం ఏందనగా ఏంటంటే బావు పనులు చేసుకుంటూ, మట్టి పనులు చేసుకుంటూ, బట్ట బండ కొట్టుకుంటూ ప్రమాదవశాత్తు గురవుతూ చాలామందికి నష్టపరిహారం ఈ ప్రభుత్వం అందించడం లేదు. కావున ఇప్పుడు ఏదైతే గౌడ కులానికి గౌడ కులస్తులకు తాడి చెట్టు మీదకి వెళ్ళి ఈత చెట్టు మీదకి వెళ్ళి పడితే వాళ్ళకి వారికి ప్రమాదవశాత్తు ఎంత నష్టపరిహారం వాళ్ళకి ఏ విధంగానైతే ప్రభుత్వం కట్టిస్తుందో ఈ మా వడ్డర్లో కూడా ప్రమాదవశాతం చనిపోతే ఏదైనా నష్టం జరిగితే ప్రభుత్వం మమ్మల్ని గుర్తించి మాకు కూడా నష్టపరిహారం ఎక్స్గ్రేషియా ఒక పది లక్షలు ప్రకటించాలని ఈ ప్రభుత్వాన్ని కోరుతున్నాము.
జిల్లా కమిటీ ఆధ్వర్యంలో రాష్ట్ర అధ్యక్షులు సిరిసిల్ల శివరాత్రి ఐలమల్ల వారి ఆదేశాల మేరకు ప్లస్ గబుల్ నిర్వహించడం జరిగింది. ఈరోజు మా వడ్డెరలను వెంటనే ఎస్టీ జాబితాలో చేర్చాలని మరియు అలాగే ఎలాంటి పోటీ పరీక్షలు లేకుండా మా పిల్లల్ని ప్రభుత్వ పాఠశాలలో, గురుకులాల్లో చేర్పించుకోవాలని, అలాగే మా వడ్డెరలపై మా వడ్డెరలకు ఉన్న అటువంటి కాంట్రాక్టర్లకు కాంట్రాక్టర్ల విషయంలో కానీ, బండల విషయంలో కానీ, అలాగే బావుల విషయంలో, ప్రతి దాంట్లో క్వారీల విషయంలో కానీ మాకు కూడా ఇరవై పర్సెంట్ వాటా ఇచ్చి ప్రభుత్వం మాకు కల్పించాలని కోరుకుంటున్నాం.